శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాడ అమావాస్య, చుక్కల అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయో, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా ఉండటానికి, పితృదోషాలు తొలగింపజేసుకోవటానికి, లక్ష్మీదేవి కుటుంబంలో సభ్యులందరినీ సంపూర్ణంగా అనుగ్రహించటానికి ఆషాఢ అమావాస్య రోజు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం జూలై నెల 24వ తేదీ ఆషాఢ అమావాస్య వచ్చింది. ఈ ఆషాఢ అమావాస్యనే చుక్కల అమావాస్య అనే పేరుతో కూడా పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే, ఆషాఢ అమావాస్య కేవలం లక్ష్మీదేవికి ఇష్టమైన అమావాస్య మాత్రమే కాదు, గౌరీదేవికి కూడా ఎంతో ప్రీతిపాత్రమైన అమావాస్య. అందుకే గౌరీదేవి, లక్ష్మీదేవి ఇద్దరి అనుగ్రహం కలగటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆషాఢ అమావాస్య సందర్భంగా ఆడవాళ్ళందరూ స్నానం చేశాక మీ ఇంట్లో పూజ గదిలో ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకులో పసుపు ముద్ద ఉంచండి. ఆ పసుపు ముద్దను గౌరీ స్వరూపంగా భావించుకుంటూ అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. గౌరీదేవికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. దీన్ని చుక్కల అమావాస్య అని ఎందుకన్నారంటే, ఇలా గౌరీదేవి పూజ చేసే ముందు ఆడవాళ్ళు పూజ గదిలో బియ్యపిండితో 100 చుక్కలు ఏర్పాటు చేయండి. బియ్యపిండి తీసుకుని ఆ బియ్యపిండితో 100 చుక్కలు ఏర్పాటు చేసి ఆ చుక్కల మధ్యలో కొన్ని దారాలకు పసుపు రాసి ఆ పసుపు రాసినటువంటి దారాలు ఆ చుక్కల మధ్యలో ఉంచాలి. ఆ చుక్కలన్నీ కలుపుతూ ఒక ముగ్గు గీయాలి. కాబట్టి గౌరీ పూజ చేసే ముందు 100 చుక్కలు పెట్టి ఆ 100 చుక్కలు కలుపుతూ ముగ్గులాగా చేసి ఆ ముగ్గు మధ్యలో పసుపు రాసినటువంటి దారాలుంచి ఆ తర్వాత గౌరీదేవిని పూజించాలి. గౌరీ పూజ పూర్తయ్యాక ఈ చుక్కల ముగ్గు మధ్యలో ఉన్నటువంటి పసుపు రాసినటువంటి ఆ దారాలు ఒక రక్షలాగా ఆడవాళ్ళు ధరించాలి. కుడి చేతికి కట్టుకోవచ్చు, మెళ్ళో వేసుకోవచ్చు. ఆ రక్ష సంవత్సరం మొత్తం మిమ్మల్ని కాపాడుతుంది, అన్ని సమస్యల నుంచి బయటపడేలాగా చేస్తుంది. ఇలా చుక్కల ముగ్గు వేసి గౌరీదేవిని పూజించే అమావాస్య కాబట్టి దీన్ని చుక్కల అమావాస్య అంటారు. ఇలా చుక్కల ముగ్గు వేశాక ఆ చుక్కల ముగ్గు మధ్యలో కొన్ని దీపాలు కూడా వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహము, గౌరీదేవి అనుగ్రహం ఇద్దరి అనుగ్రహము కలుగుతుంది. చుక్కల అమావాస్య రోజు ఈ విధి విధానం పాటించండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే చుక్కల అమావాస్య రోజు చేసే రాహుకాల పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఈ చుక్కల అమావాస్య జూలై 24 గురువారం వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల మధ్య ప్రాంతంలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో మీరేం చేయాలంటే కొన్ని మరమరాలు తీసుకోండి, కొద్దిగా తేనె ఆ మరమరాల్లో కలపండి. ఈ మరమరాల్లో తేనె కలిపాక దాన్ని నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉండండి. ఇదే పరిహారం.
చుక్కల అమావాస్య రోజు రాహుకాలంలో తేనె కలిపిన మరమరాలు నములుతూ ఉన్నట్లయితే చాలా వరకు పాపగ్రహాల దోషాలన్నీ తొలగిపోతాయని తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఈ చుక్కల అమావాస్య రోజు పిల్లలకి నల్ల ఆవాలతో దిష్టి తీయండి. నల్ల ఆవాలతో మీ ఇంట్లో చిన్నపిల్లలుంటే 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి బయట పారేయండి. పిల్లలకు ఉన్న దృష్టి దోషాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. ఇంకా దిష్టి దోషాలు ఎక్కువగా మీ పిల్లల మీద ప్రసరిస్తూ చదువు పరంగా కానీ ఇతర విషయాల్లో కానీ ఇబ్బందులు ఎక్కువ ఉంటే, మొండితనం కానీ అల్లరి కానీ అలాంటివి ఉంటే చుక్కల అమావాస్య రోజు ఏం చేయాలంటే ఒక వస్త్రం తీసుకుని దాన్ని ఆముదంలో కానీ నువ్వుల నూనెలో కానీ ముంచి ఒక కర్రకు చుట్టి దానికి నిప్పంటించి ఆ కాగడాతో మీ పిల్లలకి 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయండి. ఆ నిప్పు ఆరిపోయిన తర్వాత ఆ బొట్టు మీ పిల్లల నుదుటన ధరింపజేయండి. తీవ్రమైన మొండితనం అవన్నీ తగ్గిపోతాయి, అల్లరి తగ్గిపోతుంది, చెప్పిన మాట వింటారు. దృష్టి దోషాలు తీవ్రంగా ఉన్నప్పుడు కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే పితృదేవతలందరూ సోమపదం అనే పేరు కలిగిన లోకంలో ఉంటారు. ఆ లోకంలో ఉండి వాళ్ళ వంశం వాళ్ళని రక్షిస్తూ ఉంటారు. ఆ లోకం చాలా గొప్పది. 1000 సంవత్సరాల పాటు పితృదేవతలు సోమపదం అనేటటువంటి ఆ లోకంలో ఉన్నత స్థాయిలో ఉండటానికి ఈ ఆషాఢ అమావాస్య రోజు పితృదేవతలకి తర్పణం ఇవ్వాలి. ఆషాఢ అమావాస్య రోజు ఇంటి యజమాని ఎవరైతే నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో దక్షిణ దిక్కు వైపు తిరిగి పితృదేవతలు మరణించిన పెద్దలను స్మరించుకుంటూ తర్పణం ఇస్తాడో, పితృదేవతల పేరిట అన్నదానం చేస్తాడో, లేదా పితృదేవతల పేరిట బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇస్తాడో, వాళ్ళ పితృదేవతలు 1000 సంవత్సరాల పాటు ఉన్నత లోకాల్లో ఉంటారు. 1000 సంవత్సరాల పాటు ఆ వంశాన్ని రక్షిస్తూ ఉంటారు. అందుకే పితృదేవతలకి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ఈ ఆషాఢ అమావాస్య. బ్రాహ్మణుడికి 2 పూటల భోజనానికి అవసరమైన ఉప్పు, పప్పు, బియ్యము, కూరగాయలు ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఏ తర్పణాలు పిండాలు చేయలేకపోయినా కూడా ఆ స్వయం పాకం బ్రాహ్మణుడికి ఇచ్చి దానం ఇస్తే మీకు పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గోసేవ చేస్తే కూడా చాలా మంచిది. పితృదేవతల పేర్లు చెప్పుకొని గోవు తినడానికి అవసరమైన గ్రాసం అందించడానికి ధనం ఇస్తే కూడా 1000 సంవత్సరాల పాటు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతటి శక్తి ఈ ఆషాఢ అమావాస్య చుక్కల అమావాస్యకు ఉంది. అలాగే ఆషాఢ అమావాస్య రోజు ఒక ప్రత్యేకమైన పూజ చేయటం ద్వారా సంవత్సరం మొత్తం అష్టలక్ష్ములు మీ ఇంట్లోనే ఆనంద తాండవం చేస్తూ ఉంటారు. సంవత్సరం అంతా ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఆ పూజ పేరు దీపస్తంభ పూజ. దీపస్తంభ పూజ అంటే ఏంటంటే, మామూలుగా మనం ప్రతిరోజు కూడా పూజ గదిలో దేవీ దేవతల చిత్రపటాల దగ్గర దీపారాధన చేసి పూజ చేసుకుంటాం. కానీ ఆషాఢ అమావాస్య రోజు ఏం చేయాలంటే, మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే పూజ చేయాలి.
దీపం పెట్టి ఆ తర్వాత దేవీ దేవతల ఫోటోలకు మనం ప్రతిరోజు పూజ చేస్తాం. కానీ ఆషాఢ అమావాస్య రోజు మాత్రం మీరు ఏ దీపాలైతే వెలిగిస్తారో ఆ వెలిగించిన దీపాలకే పూజ చేయాలి. దీన్నే దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. ఈ దీపస్తంభ పూజ ఎలా చేయాలి? మీ ఇంట్లో వెండి ప్రమిదలుంటే వెండి ప్రమిదలు, ఇత్తడి ప్రమిదలుంటే ఇత్తడి ప్రమిదలు, వాటిల్లో చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించి ఆ దీపాలకు చక్కగా కుంకుమ బొట్లు అలంకరించి ఆ దీపాలు మొత్తం కూడా పుష్పాలతో అలంకరించండి. మీరు వెలిగించిన దీపాలకి రకరకాల పుష్పాలు అక్షింతలు వేస్తూ ఓం దీపలక్ష్మ్యై నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. మీరు వెలిగించిన దీపాలకు పూజ చేస్తూ ఓం దీపలక్ష్మ్యై నమో నమః అని 21 సార్లు చదవండి. అలా చదివిన తర్వాత ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా మీరు వెలిగించిన దీపాల దగ్గర ఉంచండి. మీరు వెలిగించిన దీపాలకే కర్పూర హారతి ఇవ్వండి. మీరు వెలిగించిన దీపాలకే అగరబత్తులు చూపించండి. అక్కడే నైవేద్యం పెట్టండి. దీన్నే దీపస్తంభ పూజ అంటారు. ఈ దీపస్తంభ పూజ ఆషాఢ అమావాస్య చేస్తే సంవత్సరం మొత్తం అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఉదయం పూట దీపస్తంభ పూజ చేసి సాయంకాలం ఏం చేయాలంటే ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఆ ప్రమిదను ఒక పళ్ళెంలో ఉంచి ఆ పళ్ళెం చేతిలో పట్టుకొని ఇంటి యజమానురాలు ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో తిరగాలి. అంటే మీరు వెలిగించినటువంటి ప్రమిదలో ఉన్న ఆ దీపపు కాంతి ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ప్రసరించేలాగా ఇంటి ఇల్లాలు తిరగాలి. అలా తిరిగిన తర్వాత గుమ్మం బయట ఆ దీపం ఉంచాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఆ ఇంట్లో సభ్యులకి సుఖశాంతులకు లోటు ఉండదు. సుఖశాంతులు ఆ ఇంట్లో వెళ్ళి విరుస్తాయని దీపస్తంభ పూజ చేసిన రోజు సాయంకాలం ఈ విధి విధానం పాటించాలని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. చాలా శక్తివంతమైన రోజు జూలై 24వ తేదీ గురువారం ఆషాఢ అమావాస్య. దీన్నే చుక్కల అమావాస్య అంటారు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.